నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని బస్టాండ్ పక్కన గల ఎస్బీఐ బ్యాంక్ ప్రాంగణంలో ఆగి ఉన్న కారు అద్దాలు పగలగొట్టి దాదాపు 1,80,000 చోరీ చేసిన ఘటన బుధవారం సాయంత్రం చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం లోకేశ్వరం మండలం గడిచాంద గ్రామానికి చెందిన అల్లం భోజన బీడీ కంపెనీ నిర్వహిస్తుంటాడు. బీడీ వర్కర్లకు పేమెంట్ నిమిత్తం నిర్మల్ రహదారిలో గల ఎస్బీఐ బ్యాంక్ నుండి 90,000 రూపాయలను విత్డ్రా చేశారు. అలాగే మరో 90,000 రూపాయలు బ్యాగ్లో ఉన్నాయి. మొత్తం 1,80,000 కారులో ఉంచాడు. ఇది గమనించిన దుండగులు కారు అద్దాలు పగలగొట్టి బ్యాగులో ఉన్న డబ్బులు, ఇతర వస్తువులను దొంగిలించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. కాగా బస్టాండ్ పక్కన గల బ్యాంకులో పెద్ద నోట్లు చిన్న నోట్లుగా మార్చుకోవడానికి బాధితుడు వచ్చినట్లు తెలిపారు.
ఎంత?
బ్యాంకులోకి వెళ్ళి ఒక 90,000 తీసిన, ఇంకా బ్యాగులో పాత నా ఇంటి సొంతగా 90,000 ఉండే, 180, 1,80,000 రూపాయలు.
ఎక్కడ డ్రా చేసింది, ఎక్కడికి వచ్చింది?
అక్కడ మన నిర్మల్ రోడ్ ఆ బ్యాంకులో డ్రా చేసి అక్కడ చిల్లర లేకపోగానే ఇక్కడికి వచ్చిన, చిల్లర కొరకు వచ్చిన.
ఆ పైసలు ఏమిటి?
నా సొంత పైసలే సార్ అట్లా.
బీడీ.
అదే బీడీ కంపెనీ కోసం పేమెంట్ మార్చడానికి అట్లా.
బ్యాగ్లో ఏమేమి ఉండే?
సార్, మన ఆధార్ కార్డులు ఉన్నాయి, పట్టా పాస్బుక్లు ఉన్నాయి, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి, అన్ని విలువైన వస్తువులు అన్నీ ఉన్నాయి సార్.
వాళ్ళ ఇంకా బీడీ కార్డ్స్ ఏమైనా ఉన్నాయి?
బీడీ కార్డ్స్ కూడా అందులో ఉన్నాయి సార్.
పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రా మరి?
పోలీసులకు ఫిర్యాదు చేసి.
పోలీసులు
ఏమన్నారు, ఇప్పుడు వచ్చింది వెంటనే ఫోన్ చేయగానే వచ్చేసింది. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేసిన వెంటనే వచ్చేసింది.